నమస్కారం. భారత్ పాకిస్తాన్ల మధ్య మరలా మొదటికొచ్చిందా? ఇరు దేశాల మధ్య ఉండే పొంతన ఇంకా కుదరదా? అదేంటో చూద్దాం. జమ్మూ కాశ్మీర్లో అనంతనాగ్లో pahilgam మినీ స్విట్జర్లాండ్ పిల అని పిలువబడే ప్రాంతంలో ముష్కరులు పర్యాటకు పర్యటనకు వెళ్ళిన వారిని కిరాతకంగా చంపడం ఏమిటి? అక్కడ ప్రభుత్వం ఏర్పడిన ఎనిమిది నెలలకే ఈ దుర్ఘటన ఎందుకు జరిగింది? దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? ముష్కరుల కాల్పులకు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది మంది బలైపోయిన విషయం జీర్ణించుకోలేకపోతున్న భారతదేశం, కన్నీరు మున్నీరుగా పోయే వాపోయిన ప్రజలు, చంపబడిన వారి కుటుంబాలకు ఏమని ఓదార్పు చెప్పేది అని సతమతమవుతున్న మన ప్రభుత్వాలు ఏది ఏమైనా దీనికి బాధ్యులైన వారిని వదిలిపెట్టకూడదు అని మన కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ధారణకు వచ్చినట్లు తెలుస్తుంది. అదేమిటో తెలుసుకునే ముందు మిత్రులారా, శ్రేయోభిలాషులారా, అందరూ నా వీడియోలు చూస్తున్నారు, కానీ కొంతమందే లైక్ చేస్తున్నారు. దయచేసి అందరూ లైక్ చేయండి. మీరు ఒక్కరు లైక్ చేస్తే పది మందికి ఈ వీడియో పోయి చేరుతుంది, నోటిఫికేషన్లు వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్ళేటప్పుడు వెళ్ళే ముందు వెళ్ళేది ఈ దుర్ఘటనలో pakisthan ప్రమేయం ఉండకపోలేదు అని మన కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ధారణకు వచ్చింది. ఇప్పటికే పాకిస్తాన్కు రాకపోకలు బంద్ చేసింది, సింధు జలాలు ఒప్పందం రద్దు చేసింది. మన కేంద్ర ప్రభుత్వాలు. అంతేకాదు, pakisthan వారికి వీసాలు రద్దు చేసి నలభై ఎనిమిది గంటలలోపు మన india ను ఖాళీ చేయమని చెప్పింది. pakisthan ఎంబసీ వారికి, ఇంకా pakisthan వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్లకు ఖాళీ చేయమని ఒక వారం గడువిచ్చింది మన ప్రభుత్వం. ఏ ఏ స్టేట్లో, ముఖ్యంగా హైదరాబాదు, చెన్నై ఇటువంటి ప్రదేశాల్లో, ఇటువంటి స్టేట్లలో ఉండే పాకిస్తానీస్ కానీ వారిని తక్షణమే ఎవాక్యుయేట్ చేయమని రాష్ట్ర ముఖ్యమంత్రులకు హోమ్ మినిస్టర్ నుంచి ఒక లేఖ రాయడం జరిగింది. ఇక యుద్ధభేరిని మోగించడమే తరువాయి. సరైన రిప్లై pakisthan ఇప్పటికీ ఇవ్వడం జరిగింది. pakisthan వారిని ఈ సమయంలోనైనా ఏ సమయ సమయంలోనైనా మనం సర్జికల్ స్ట్రైక్స్ చేయవచ్చును అని ప్రపంచ దేశాలు అనుకుంటున్నాయి. భారతదేశం ఈ స్టెప్ తీసుకునే సపోర్ట్ చేస్తామని చాలా దేశాలు మద్దతు.